నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి ప్రత్యేక చొరవతోనే 50 ఎంవీఏ పవర్ ట్రాన్స్ఫార్మర్ తిరిగి కౌడిపల్లి సబ్ స్టేషన్ కు చేరుకుందని, దీంతో మూడు మండలాల రైతులకు మేలు జరుగుతుందని, పవర్ ట్రాన్స్ఫార్మర్ తిరిగి రప్పించినందుకు ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డికి కౌడిపల్లి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా కౌడిపల్లి మండల కేంద్రంలో సోమవారం సీడీసీ మాజీ చైర్మన్ చిరుమల దుర్గారెడ్డి మాట్లాడుతూ, మండల కేంద్రంలో 50 ఎంవీఏ పవర్ ట్రాన్స్ఫార్మర్ ను సదాశివపేటకు తరలించగా సునీతా లక్ష్మారెడ్డి కౌడిపల్లిలో ధర్నా చేపట్టడంతో తిరిగి కౌడిపల్లి సబ్ స్టేషన్ కు బిగించడం జరిగిందని, దీనికి సహకరించిన ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డికి కౌడిపల్లి మండల పార్టీ నాయకులు కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో సీడీసీ మాజీ చైర్మన్ చిరుమల దుర్గారెడ్డి, బీఆర్ఎస్ పార్టీ కౌడిపల్లి అధ్యక్షులు బీసా పురుషోత్తం, ఉపాధ్యక్షులు సంగప్ప, యూత్ అధ్యక్షులు మంగళపర్తి సందీప్ కుమార్, ఉపాధ్యక్షులు ఓబలాషి మల్లికార్జున్ గౌడ్, యువ నాయకులు పోల నవీన్ కుమార్, బి నవీన్ కుమార్, పార్టీ వెన్మకన్న, దేవులపల్లి అధ్యక్షులు రవిసాగర్ యాదుల్, మాజీ ఎంపీటీసీ గొర్రె రవి తదితరులు పాల్గొన్నారు.
మరియు మూడు మండలాల నుంచి వచ్చిన కార్యకర్తలు అందరం కృషి చేసి వర్షం కూడా తట్టుకో, వర్షం బాధను కూడా అందరం గంట గంటన్నర మేడం మొత్తం నానిపోయింది. అందరం కూడా కృషితోని ఈరోజు ఇది వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. అన్ని మూడు మండలాలు కూడా ప్రాబ్లం సాల్వ్ అయిందని చెప్పి అనుకుంటున్నాం. కృతజ్ఞతలు చెప్తున్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ.